మరో బ్రేకింగ్, తెలంగాణలో ఏసీబీ సోదాలు కలకలం రేపుతున్నాయి. ఉదయాన్నే ఏకకాలంలో వేర్వేరు 12 చోట్ల ఏసీబీ దాడులకు దిగింది. ఇరిగేషన్ శాఖలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఎస్సీగా పనిచేసిన నూనె శ్రీధర్కు సంబంధించిన ఆస్తులపై ఏసీబీ రైడ్స్ చేసింది. నూనె శ్రీధర్పై ఆదాయానికి మించిన ఆస్తుల కేసు నమోదు చేశారు. ఆయన అదుపులోకి తీసుకున్న అధికారులు విచారిస్తున్నారు. గతంలో కాళేశ్వరం ప్రాజెక్టులోనూ నూనె శ్రీధర్ పనిచేశారు. ఇరిగేషన్ శాఖలో ప్రాజెక్టులు కట్టబెట్టి 100 కోట్లు సంపాదించారన్న ఆరోపణలతో తనిఖీలు చేస్తున్నారు. శ్రీధర్పై ఆదాయానికి మించిన ఆస్తుల కేసు నమోదు చేసిన ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నారు. తెలంగాణలో ఏసీబీ సోదాలు కలకలం రేపుతున్నాయి. Raj news ఆన్ స్క్రీన్ మనం బ్రేకింగ్ లో చూస్తూ ఉన్నాం. ఉదయాన్నే ఏకకాలంలో 12 వేర్వేరు చోట్ల ఏసీబీ దాడులకు దిగింది. ఇరిగేషన్ శాఖలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఎస్ఈగా పనిచేసిన నూనె శ్రీధర్కు సంబంధించిన ఆస్తులపై ఏసీబీ రైడ్స్ చేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ రత్న కుమార్ సిద్ధంగా ఉన్నారు. రత్న, ఏం జరుగుతోంది? ఆల్రెడీ ఓ వైపు తెలంగాణ మాజీ సీఎం kcr కమిషన్ ముందు విచారణకు హాజరు కానున్న తరుణంలో ఎర్లీ అవర్స్ లోనే నూనె శ్రీధర్ ఆస్తులపై అలాగే ఆయన ఆస్తులకు సంబంధించి ఏసీబీ రైడ్స్ చేస్తోంది. ఏమైనా ఇంటర్లింక్ ఉందా? ప్రెసిడెంట్ ఏం చెప్తూ ఉన్నాయి బీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు, అలాగే వీళ్ళు చేస్తున్న రైడ్స్ లో ఏమైనా కీలకమైన విషయాలు వెలుగు చూసాయా?
తెలంగాణ రాష్ట్రంలో గత కొంతకాలం నుంచి కూడా ఏసీబీ అధికారులు దూకుడు పెంచుతూనే ఉన్నారు. ఎక్కడైతే అవినీతి అధికారుల యొక్క భాగోతం అనేది వెలుగులోకి వస్తుందో వారి మీద నిఘా పెంచడం జరిగింది. ఇప్పటికే వాటన్నిటిని కూడా నిరూపించుకున్న తర్వాత డాక్యుమెంటేషన్ సంబంధించి కావచ్చు, వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతి కార్యకలాపాలు ఆల్రెడీ అవన్నీ వాటన్నిటిని కూడా బయట పెట్టినటువంటి అనంతరం అన్నిటికి సంబంధించి కూడా అవినీతి అధికారుల యొక్క చిట్టాను వెలికి తీసే నేపథ్యంలోనే వాళ్ళ మీద రైడ్స్ చేసి ఎంత పెద్ద మొత్తంలో ఆదాయానికి మించినటువంటి ఆస్తులు కలిగి ఉన్నారు అనేది పూర్తిగా తేటతెల్లం చేస్తున్నారు. ఇంకా అందులో భాగంగానే ఇప్పుడు ఇరిగేషన్ శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నూనె శ్రీధర్ ఇంట్లో ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నారు. ఆయన యొక్క కార్యాలయంతో పాటు ఇళ్లు, ఇతర కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల ఇళ్లలో కూడా ఆ యొక్క సోదాలు కొనసాగుతున్నట్లు తెలుస్తోంది. మొత్తం 12 చోట్ల ఏసీబీ యొక్క సోదాలు అనేవి చేస్తుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా.
ఇక శ్రీధర్ విషయానికి వచ్చినట్లయితే తను ఇరిగేషన్ శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గా పనిచేస్తూ ఆయన ఇరిగేషన్ సిఐడి డివిజన్ లో డివిజన్ 8 లో పనిచేస్తూ ఉన్నారు. ఇరిగేషన్ శాఖలో అనేక ప్రాజెక్టులు కట్టబెట్టి వందల కోట్లు సంపాదించారన్నటువంటి ఆరోపణలు నూనె శ్రీధర్ మీద ఉన్నాయి. ఇక ఈ ఆరోపణల్లో భాగంగానే వీటన్నిటి మీద వాస్తవాలను రాబట్టడానికి సంబంధించి గత కొంతకాలం నుంచే ఏసీబీ అధికారులు నూనె శ్రీధర్ మీద నిఘా పెంచారు. ఆయన యొక్క మూవ్మెంట్స్ కు సంబంధించి ఆయన గతంలో చేపట్టినటువంటి ప్రాజెక్టులు, ఆ ప్రాజెక్టులను ఎవరెవరికి కట్టబెట్టారు అనే దాని మీద పూర్తిగా ఆరా తీయడం జరిగింది. ఇక ఇంటర్నల్ గా ఏసీబీ అధికారులకు ఒక స్పష్టత వచ్చిన తర్వాత ఖచ్చితంగా నూనె శ్రీధర్ ఆదాయానికి మించినటువంటి ఆస్తులు కలిగి ఉన్నటువంటి పక్కా సమాచారంతోనే ఆయన్ను అదుపులోకి తీసుకొని ప్రస్తుతం విచారిస్తున్నారు. ఇక నూనె శ్రీధర్ గతంలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో సైతం పనిచేశాడు. ఆయన ఆదాయానికి మించినటువంటి ఆస్తులు కలిగి ఉన్నాడన్నటువంటి విషయం యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కావచ్చు, లేకపోతే ఇతర ప్రాజెక్టులకు సంబంధించి ఆయన చేసినటువంటి పనిచేసిన చోట్ల ఏ అయితే కొన్ని కాంట్రాక్టులు అనేవి ఆయన పరిధిలో ఉంటాయో ఆ కాంట్రాక్టులు మొత్తాన్ని కూడా కొంత ఇతరుల దగ్గర డబ్బులు తీసుకొని కాంట్రాక్టులు కట్టబెట్టాడు అనేటువంటి ఆరోపణలు నూనె శ్రీధర్ మీద ఉన్నాయి. ఇక ఈ ఆరోపణల్లో భాగంగానే వాటన్నిటిని కూడా పూర్తిగా ఆయన అవినీతి ఆరోపణలకు సంబంధించి కొంత ఒక కన్ఫర్మేషన్ అనేది వచ్చిన తర్వాత ప్రస్తుతం ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నారు. ఆయన యొక్క ఇళ్లు, నివాసాలతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో మొత్తం 12 చోట్ల సోదాలు అనేవి కొనసాగుతూ ఉన్నాయి.
Yes, okay, thank you Ratna.